ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. సాధారణంగా మనం ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి మనిషికి కూడా ఇష్టదైవం అనేది ఒకటి ఉంటుంది. ఎవరి ఎవరి కుటుంబాలకు అనుసరించి, వారి వారి యొక్క సాంప్రదాయాలను అనుసరించి వారి యొక్క ఇష్టదైవాన్ని పూజిస్తూ ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్రరీత్యా మనం ఏ దేవుణ్ణి, మన జాతకరీత్యా ఏ దేవుణ్ణి పూజిస్తే మనకి మంచి సత్ఫలితాలు ఇస్తాయి, ఏ దేవుణ్ణి పూజిస్తే మనకి వెంటనే ఆ యొక్క దేవత యొక్క అనుగ్రహం కలుగుతుందనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఖచ్చితంగా కూడా ఎవరికైనా సరే గ్రహ దోష నివారణ కోసం పూజలు, వ్రతాలు అనేవి చేయటం, అభిషేకాలు చేయటం, గ్రహ జపాలు చేయటం, అలాగే ఇలాంటివన్నీ పూజాక్రతువులు చేయటం అనేది అత్యంత సాధారణం, అది మంచిది కూడా. ఎందుకంటే ఖచ్చితంగా ఏదైనా ఆ గ్రహ దోషం పట్టినప్పుడు ఖచ్చితంగా ఆ గ్రహానికి కనుక మనం ఆ పూజ రూపంలో కానీ, ఆ వ్రతం రూపంలో కానీ ఆ గ్రహాన్ని కనుక మనం ఆశ్రయిస్తే ఖచ్చితంగా ఆ గ్రహ ప్రభావం ఆ పూర్తిగా దోషం పూర్తిగా తొలగిపోనప్పటికీ కూడా ఖచ్చితంగా దాని నుంచి, ఆ గ్రహం నుంచి వచ్చే దోష తీవ్రత మాత్రం ఖచ్చితంగా తగ్గుతుందన్నది ఖచ్చితంగా అది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా జన్మజాతకాన్ని బట్టి మరి ఎవరు ఏ దేవతను కానీ ఏ దేవుణ్ణి కానీ ఆరాధించాలనే విషయాన్ని మనం ఇప్పుడు కనుక తెలుసుకుంటే అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ఐదో భావం అనేది ఉపాసనా భావాన్ని, ఉపాసనా బలాన్ని తెలుపుతుంది. మా జన్మజాతకంలో ఐదవ స్థానం అన్నమాట. ఈ ఐదవ స్థానం అనేది ఉపాసన స్థానాన్ని తెలుపుతుంది. ఈ పంచమ భావంలో ఉండే గ్రహాలు వాటి విశిష్టతను, వాటి బలాలను అనుసరించే ఆ యొక్క ఎవరెవరు ఏ దేవతల్ని ఏ దేవుళ్ళని పూజించాలి, ఏ దేవతలను పూజిస్తే శుభకరమో, ఏ దేవతలను పూజిస్తే మంచి ఫలితాలు ఉంటాయనే విషయం మనకి ఖచ్చితంగా అంచనా వేయడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా పంచమంలో గురుడు ఉన్నాడు అనుకోండి, ఆ గురుడు గనక ఉంటే ఈ గురుడు ఉన్న జాతకులు ఎవరైనా సరే తమ వ్యక్తిగత జాతకాల్లో కనుక పంచమ స్థానంలో గురుడు ఉంటే అలాంటి వారికి శివారాధన అనేది చాలా ప్రశస్తమైన ఆరాధనగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి వారు శివుని కనుక ఆరాధిస్తే, శివునికి శివనామ జపం చేస్తే కనుక అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి వారికి రుద్రాభిషేకం అనేది చాలా మంచి ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పంచమ స్థానంలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, ఈ పంచమ స్థానంలో కనుక శుక్రుడు ఉంటే అలాంటి వారు లక్ష్మీ ఆరాధన చేయటం అనేది చాలా ఉత్తమమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల లక్ష్మీ అమ్మవారికి అర్చనాది అభిషేకాలు చేయటం, అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదించి ఆరాధన చేయటం, ఇలాంటివన్నీ కూడా ఈ పంచమ స్థానంలో శుక్రుడున్న వాళ్ళకి అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి, అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక పంచమ స్థానంలో రాహుకేతువులు కనుక ఉంటే, ఈ పంచమ స్థానంలో రాహుకేతువులు కనుక ఉంటే అలాంటి వారు దుర్గామాతను ఆరాధించటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అమ్మవారి యొక్క ఆరాధన వల్ల సమస్త శుభాలు కలుగుతాయి, సమస్త సౌఖ్యాలు మీకు సొంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఈ నవగ్రహ ప్రీతికరం కోసం, అంటే నవగ్రహాల్ని మనం ప్రసన్నం చేసుకోవడం కోసం సాధారణంగా కనుక మనం ఖచ్చితంగా కూడా సత్యనారాయణ వ్రతం అనేది చాలా వరకు కూడా విశేషమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు కూడా మనం చాలా ఇళ్లల్లో కానీ చాలా శుభకార్యాలలో కానీ సత్యనారాయణ వ్రతం చేయడానికి ప్రధానమైన కారణం అదే. ఎందుకంటే మనం చేస్తున్న పనుల్లో ఎలాంటి విఘ్నాలు లేకుండా, ఎలాంటి అపశృతులు కలగకుండా, ఆ ఫలాలన్నీ కూడా శుభప్రదంగా సంతోషదాయకంగా ఉండాలన్న ఉద్దేశంతోనే ఆ గ్రహాలన్నీ కూడా సవ్యంగా మీకు అనుగ్రహ వర్షాన్ని కురిపించాలన్న సదుద్దేశంతోనే ఈ సత్యనారాయణ వ్రతాన్ని చేస్తారన్న విషయాన్ని గమనించాలి. ఎప్పుడైతే మీరు సత్యనారాయణ వ్రతాన్ని చేస్తారో ఈ నవగ్రహాలన్నీ కూడా శాంతిస్తాయి, నవగ్రహాలన్నీ కూడా మీకు అనుగ్రహ వర్షం కురిపిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ సత్యనారాయణ వ్రతంలో ఖచ్చితంగా కూడా నవగ్రహ మంటపారాధన అనేది తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంటుంది. డైరెక్ట్గా సత్యనారాయణ వ్రతం చేసేయకుండా ఈ వ్రతంలో నవగ్రహ మంటపారాధన అనేది తప్పకుండా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా అందువల్ల ప్రతి విషయంలో కూడా ఎలాంటి శుభకార్యాల్లోనైనా సరే ఈ సత్యనారాయణ వ్రతం అనేది చేయటం అనేది చాలా వరకు కూడా అత్యంత సాంప్రదాయంగా మనకి చాలా కాలంగా వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ప్రతి ఒక్కరూ కూడా నవగ్రహ దోషం ఉంటే నవగ్రహాలతో మీరు మీ వ్యక్తిగత జాతకంలో నవగ్రహ దోషాలతో మీరు బాధపడుతూ ఉంటే ఖచ్చితంగా ఒక మంచి రోజున మీరు సత్యనారాయణ వ్రతం చేసుకోవడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పంచమ స్థానంలో బుధుడు కనుక ఉంటే, ఈ పంచమ స్థానంలో బుధుడు ఉంటే ఖచ్చితంగా కూడా అలాంటి వారు విష్ణు ఆరాధన చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుంది. అలాంటి వారు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం కానీ, విష్ణు ఆరాధన చేయటం కానీ, విష్ణు దేవాలయాన్ని సందర్శించడం వల్ల కానీ చాలా వరకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే పంచమ స్థానంలో కుజుడు కనుక ఉంటే సుబ్రహ్మణ్య ఆరాధన, అలాంటి వారు ఖచ్చితంగా కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎర్రని పుష్పాలు, ఎర్రని పదార్థాలు నివేదించి ఎర్రని పుష్పాలతో అర్చనాది అభిషేకాలు చేయటం, ఇలాంటివన్నీ చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఏది చేయాలనుకున్నా మనం వ్యక్తిగత జాతకం అనేది చాలా వరకు చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఇప్పటి వరకు కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోలేని వాళ్ళంతా కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేస్తే కనుక జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.